కలికిరి మండలం గుట్టపాలెంకు చెందిన టీడీపీ మహిళా కార్యకర్త గౌరీ మోకాళ్లపై తిరుమలకు పయనమయ్యారు. నాలుగోసారి సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడం, అలాగే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి భారీ విజయం సాధించడంతో మొక్కులు చెల్లించేందుకు మోకాళ్లపై వెళ్లినట్లు ఆమె తెలియజేశారు. ఈ మేరకు శ్రీవారి మెట్టు నడక మార్గం ద్వారా మోకాళ్లపై వెళ్లారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జనార్దన్ గౌడ్, మల్లికార్జున గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారములు. నా పేరు గౌరీ. మేము కలికిరి మండలం నుంచి గుట్టపాల గ్రామం నుంచి వచ్చినాము. పీలేరు నియోజకవర్గం నల్లారి కిషోర్ రెడ్డి కిషోర్ కుమార్ రెడ్డి గారు గెలవాలనేసి, తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, ఈ అరాచకాలన్నీ నిలిచిపోవాలనేసి దేవుడికి ప్రార్థించి ముక్కొని మోకాళ్ళ పైన నడిచి వస్తాను తెలుగుదేశం పార్టీ గెలిస్తే అని నా మొక్కుబడి చెల్లించడం కోసం ఈ రోజు ఇక్కడ సమావేశమయ్యి అందరము భక్తితో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాము.
నియోజకవర్గం కలికిరి మండలం గుట్టపాలె గ్రామం మల్లికార్జున గౌడ్ అని సతీమణి గౌరీ గారు, మా చెల్లెలు గారు పీలేరు నియోజకవర్గం కిషోర్ కుమార్ రెడ్డి గెలుపు కోసం, ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కోసం చంద్రబాబు నాయుడు సీఎం కావాలని ఆమె కలియుగ వైకుంఠ దేవాన్ని వెంకటేశ్వర స్వామిని మొక్కి మోకాళ్ళ మీద శ్రీవారి మెట్టు నుంచి పైకి మోకాళ్ళ పైన నడుచుకుంటూ నా నా మొక్కుబడి ప్రభుత్వం వస్తే, కిషోర్ రెడ్డి గారు గెలిస్తే నేను ఈ అరాచక పాలన పోవాలని ఆమె మొక్కుకొనింది. ఆ మొక్కుబడి ఈరోజు ఇక్కడి నుంచి శ్రీవారి మెట్టు నుంచి స్టార్ట్ చేస్తుంది. ఆమె ఈ రోజు రేపు అనేది తిరుమల దేవస్థానానికి, వైకుంఠానికి, వైకుంఠ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని మొక్కుబడి చెల్లించుకుంటుందని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలానికి గుట్టపాలెం గ్రామానికి చెందిన ఎల్లంపల్లి వాసి మల్లికార్జున గౌడ్ దంపతులు, మల్లికార్జున గౌడు గౌరీ దంపతులు ఈ రాష్ట్రంలో అరాచక పాలన అంతమయ్యి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా కిషోర్ కుమార్ రెడ్డి గారు గెలిచినాక శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీవారి మెట్టు నుండి మోకాళ్ళ పైన స్వామివారిని దర్శనం చేసుకుంటామని మొక్కుకున్నారు గౌరీ దంపతులు. వాళ్ళ యొక్క మొక్కుని తీర్చుకోవడానికి ఈరోజు మా మండలం తరపున ముఖ్యమైన నాయకులందరం కూడా వచ్చి వాళ్ళకి సంఘీభావం తెలియజేస్తున్నాము. ఈ రాష్ట్రంలో.